ఇళ్లలో ప్యాలెస్ లో కూర్చొని పొయ్యి ముద్దులు పెట్టుకుంటా, క్రాకర్స్ టపాసులు కాల్పించుకుంటా, చేతులు ఊపుకుంటా man made mistake, man made mistake ఇది అని చెప్పాడు. అవును, మ్యాన్ మేడ్ మిస్టేకే, Jagan made mistake, Jaganmohan Reddy made mistake when he was chief minister. నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ రిజర్వాయర్ కింద ఉండే కెనాల్ ఈ రోజు వరదలకు కారణమైన కాలువని 10,000 క్యూసిక్స్ కెపాసిటీని 70,000 క్యూసిక్స్ చేసి మోడర్నైజేషన్ లో 292 కోట్లకి టెండర్స్ పిలిచి టెండర్స్ అయిపోయి వర్క్ ఆర్డర్స్ ఇచ్చి పని మొదలు పెట్టి అప్పుడు నీ గవర్నమెంట్ వస్తే రివర్స్ టెండర్స్ పేరుతో ఫుల్ స్టాప్ పెట్టి ఇంట్లో కూర్చోబెట్టావు. 5 ఏళ్లు టచ్ చేయలే. 10,000 క్యూసిక్స్ ప్రవాహాల కెపాసిటీని సామర్థ్యాన్ని 70,000 క్యూసిక్స్ సామర్థ్యానికి పెంచారు. ఎందుకంటే 23లో 42,000, 20లో 17,000 ఇవన్నీ చూసిన తర్వాత ఈ రోజు 47,000 వచ్చినాయి. అంతకంటే తక్కువ నష్టము, అంతకంటే తక్కువ. నీ టైంలో 2017లో కాకినాడ దాకా ముంపు గురైంది. ఈ రోజు కాకినాడ దాకా పోనీకుండా ఆపారు.